హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈరోజు అతి సామాన్యుడు కూడా అందుబాటు ధరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఎక్సలెంట్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వెంచర్ ఏంటంటే మనకు ఇటు బెంగళూరు హైవే నుంచి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో, అదేవిధంగా ఇటు కొత్తూరుకు జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఇటు షాద్ నగర్కు జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి లొకేషన్లో హెచ్ఎండిఏ టీఎస్ రేరా అప్రూవల్తోని అందరికి అందుబాటు ధరలో మంచి వెంచర్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వెంచర్ గురించి పూర్తి వివరాలు అందించడానికి మనతోని మురళీకృష్ణ గారు ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇంత మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి కోరుకునేది కేవలం రిక్వెస్ట్గా కేవలం ఒక లైక్ మాత్రమే. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోకూడదు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ప్రాపర్టీ ఎక్కడుంది, పూర్తి విషయాలు వెంచర్ గురించి అన్నగారిని అడిగి తెలుసుకుందాం. సార్ మురళీకృష్ణ గారు నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అండి. అవునండి.
ఎగ్జాక్ట్లీ మన వెంచర్ ఏ లొకేషన్ ఉంది మన కస్టమర్ చెప్పండి అన్న.
యాక్చువల్గా వచ్చేసి మనది కొత్తూరు నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుందండి.
ఓకే
ఇటు షాద్ నగర్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుందండి. మన మధ్యలో ఉంటుంది వెంచర్.
ఓకే,
యాక్చువల్గా హైవేకి 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది.
500 డిస్టెన్స్
నందిగామ విలేజ్కి నందిగామ కిందకు వస్తుంది మనది ఇది.
అంటే నందిగామ ఇప్పుడు మనం అన్ని ఇళ్ళకు చూసుకున్న ఇళ్ళకు ఆనుకొని ఉంటుంది మనకు వెంచర్.
అదే అవునండి.
చాలా బాగుంటుంది సార్. ఓకే, టోటల్ ఎన్ని ఎకరాలు చేశారు సార్?
మొత్తం ఇది 52 ఎకరాలండి.
మన అప్రూవల్స్ ఏమేమి ఉన్నాయి దీనికి?
HMDA with RERA
HMD అంటే RERA అప్రూవల్తో ఉన్నాయి.
approved, IDBI bank మీకు లోన్ వస్తుంది.
టోటల్ ఎన్ని ఎకరాలు ఇది?
టోటల్ యాక్చువల్గా ఎత్తుకుంటే మనకి మన 100 ఎకర్స్ వరకు వెళ్ళొచ్చు. కాకపోతే ప్రజెంట్ మనం ఏంటంటే 52 ఎకర్స్ వరకు ఉంది.
52 ఎకరాల వరకు డెవలప్మెంట్ చేశారు. ఓకే, ప్లాట్ సైజులు ఎక్కడి నుంచి ఉన్నాయి?
167, 200, 300, 400
అంటే వాళ్ళ కస్టమర్ పేమెంట్ మోడ్ని బట్టి ఎంతైనా సెలెక్షన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుంది సార్, ఎక్సలెంట్. మనం దీనికి రేట్ ఎంత కోట్ చేశారు?
యాక్చువల్గా ఈ సరౌండింగ్లో మీకు ఎక్కడ తీసుకున్నా కానీ హైవే ఫేసింగ్ సరౌండింగ్లో 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినా కానీ ఇప్పుడు మీకు 20,000 వరకు ఉంటుంది. మనది ఏంటంటే జస్ట్ 500 మీటర్స్ మాత్రమే ఉంది.
అదే అదే,
అయినా కానీ కస్టమర్ అందరూ దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే 18,000 రూపాయలు పెట్టాం.
సూపర్ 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 సార్. ఈ 18,000 అనేది ఏమన్నా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ అంటే ఏముంది సార్, ఇక్కడ ఉన్న సరౌండింగ్లో ఇప్పుడు మనం ఉన్నదానికి మనం చాలా కస్టమర్కి చాలా వరకు తక్కువగానే ఇచ్చాం.
ఓకే ఓకే, అదే అడుగుతున్నా, అడుగుతారు కదా ఇప్పుడు ఎంత అయినా కానీ ఎంతో నెగోషియబుల్ ఉంటే బాగుంటుందని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును అవును,
ఎంత నెగోషియబుల్ ఉంటుందా లేదా?
నెగోషియబుల్ ఉంటుందండి.
అలా పేమెంట్ని బట్టి ఏమన్నా
పేమెంట్ ఇప్పుడు పేమెంట్ని బట్టి అనేది కూడా యాక్చువల్గా అయితే మనకు 18,000 అనేది మనం ఫిక్స్ చేసేసాం.
ఫిక్స్ చేసాము, దానికన్నా ఏమన్నా వాళ్ళ పేమెంట్ని బట్టి ఉంటుంది. Spot registrations.
Spot registration
okay, ఇప్పుడు బ్యాంక్ లోన్ అప్రూవల్ ఏంటి, ఎంతవరకు ఎంత పర్సెంటేజ్ ఉంటుంది?
ఐడి 70 వరకు వస్తుందండి. 70 వరకు కట్ సరిపోతుంది.
75, ఓ 30% వాళ్ళు క్యాష్ కౌంట్ సరిపోతుంది. ఓకే ఓకే సార్, చాలా బాగుంది సార్. ఫ్రెండ్స్ విన్నారు కదా, మరి మురళీకృష్ణ గారు అయితే వెంచర్ గురించి చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. రేటు మాత్రం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మిగతా విషయాలు ఏందో వెంచర్ చూపించుకుంటూ మాట్లాడదాం. ఫ్రెండ్స్ విన్నారు కదా, మురళీకృష్ణ సార్ అయితే వెంచర్ గురించి కానీ రేట్ల గురించి కానీ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వెంచర్ చుట్టుపక్కల హైలైట్స్ ఏంది, వెంచర్ డెవలప్మెంట్స్ ఏంది. అందులో ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది డెవలప్మెంట్ వెంచర్ గురించి అంటే ఏదైతే మీ రోడ్డు చూస్తున్నారో ఈ బుద్ధుని విగ్రహం ఉన్న రోడ్డు, ఈ రోడ్డు వచ్చి 80 ఫీట్ రోడ్డు. ఈ 80 ఫీట్ రోడ్డు ఇంత పెద్ద రోడ్డు ఇవ్వడం గల కారణం ఏంటంటే HMDA master plan ప్రకారం మనకు ఇంత పెద్ద 80 ఫీట్ రోడ్డు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో వచ్చేసి మనకు మాస్టర్ ప్లాన్ ప్రకారము బెంగళూరు హైవే కనెక్టివ్ రోడ్డు, అలా కనెక్టివ్ రోడ్ అయిన తర్వాత మనకు మన వెంచర్ నుంచే మంచి కమర్షియల్ రోడ్ అవుతుంది కాబట్టి భవిష్యత్తులో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయని ఉద్దేశంతో ఈ రోడ్డు విషయం చెప్పడం జరుగుతుంది. మన వెంచర్ చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ మాట్లాడుకున్నట్టయితే షాద్ నగర్ అంటే మీకు తెలిసిందే, షాద్ నగర్ కంపెనీలకు పెట్టింది పేరు. అందులో మనకు వెంచర్కు అతి దగ్గరలో Microsoft data centre and Pokarna engineering ఉంటుంది. అదేవిధంగా మనకు ఏరోలైట్ కంపెనీ, అదేవిధంగా Nova Green solar company, Natco company, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు జస్ట్ మనకు 2, 2.5, 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు చాలా అతి దగ్గరలో ఉంటాయి. ఇక మనం రోడ్డు కనెక్టివిటీ చూసుకున్నట్టయితే మనకు ఇది వచ్చేసి మనకు జస్ట్ నందిగామ ఉంటుంది. నందిగామ అనేది మనకు ఇటు కొత్తూరుకు ఇటు మన షాద్ నగర్కు రెండు ఊర్లకు మంచి మధ్యలో మనకు అయితే వెంచర్ ఉంటుంది. వెంచర్కు అతి దగ్గరలో జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే. అదే కాకుండా ఎగ్జిట్ నెంబర్ ORR 16 just మనకు 30 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు. మనకు షాద్నగర్ రైల్వే స్టేషన్ జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. ఏ వెంచర్ దగ్గరన్నా మనం ఒక ప్లాట్ కొనాలంటే ముఖ్యంగా చూసేది 3, రోడ్డు కనెక్టివిటీ ఒకటి, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ రెండోది, మూడోది వచ్చేసి మనకు రైల్వే కనెక్టివిటీ. ఈ మూడు కూడా మనకు అతి సమీపంలో ఉన్నాయి. Road connectivity Bengaluru highway just 500 meter distance, railway connectivity Shadnagar railway connectivity just 4 kilometer distance, చుట్టుపక్కల number of employment zone companies. Shadnagar అంటే మీకు తెలిసిందే, పెట్టింది పేరు. ఇక్కడ ఎవ్వరు ఏ ప్లాట్ కొన్నా ఇప్పటి వరకు లాస్ అయిన దాఖలా లేవు. ఇక మనకు మార్కెట్ కంటే రేటు కూడా వీళ్ళు తక్కువనే ఇస్తున్నారు కాబట్టి దయచేసి ఈ వీడియో చూడగానే త్వరపడాలని మా యొక్క మనవి. మనం చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ అయితే విన్నారు కదా. ఇక మన వెంచర్ యొక్క డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే మీకైతే 80 ఫీట్ రోడ్డు ఎందుకు ఇచ్చారో చెప్పడం జరిగింది. ఇక మనం వచ్చేసి మనకు గ్రేట్ ఎంట్రన్స్ ఆర్చ్, నేను నడుస్తున్న రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్డు. ఇదే కాకుండా మనకు ఫ్లాట్లకు కనెక్టివిటీ రోడ్స్ వచ్చి 30 ఫీట్ రోడ్స్ ఇవ్వడం జరిగింది. HMDA norms ప్రకారము టోటల్ డెవలప్మెంట్ కంప్లీట్ అయినాయి. అవెన్యూ ప్లాంటేషన్స్, ఫుట్ పాత్స్, మనకు ఎలక్ట్రిసిటీ ఇవ్వబడింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ప్రతి ఫ్లాట్ దగ్గర మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్కి సంబంధించిన ఒక ట్యాప్ కూడా ఇవ్వబడుతుంది. చూసుకోండి మనకు ఎంత చాలా బాగుందో, మంచి గ్రీనరీతోని ఎక్సలెంట్ డెవలప్మెంట్ చేయబడింది. ఇక రేట్ అయితే మీకు మురళీకృష్ణ గారితో చెప్పడం జరిగింది, 18,000 రూపాయలు గజం చెప్తున్నారు. ఇక మనం బ్యాంక్ లోన్ విషయానికి వస్తే ఓ 30% మీరు క్యాష్ కట్టుకోనుకుంటే ఎనీ బ్యాంక్లో, ఏ బ్యాంక్లో అయినా సరే మీకు 70% లోన్ కూడా అప్రూవల్ అవుతుంది. ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని మా యొక్క మనవి. ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉన్నట్టయితే మురళీకృష్ణ సార్ నెంబర్ పయనిస్తున్నాను. తన ఫోన్ చేసినట్టయితే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. చుట్టుపక్కల ఎలాంటి హైడ్రా జోన్ లేదు, ఈ విషయాన్ని గమనించగలరు. చుట్టుపక్కల చెరువులు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ, తర్వాత గ్రేవీ యార్డ్స్ కానీ ఎలాంటివి లేవు. మీరు లైవ్లో వచ్చినప్పుడు కూడా ఇది చూసుకునే బాధ్యత మీదే. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఈ విషయాన్ని గురించి కూడా మనకు మురళీకృష్ణ గారు అడిగితే ప్రతి ఒక్కటి తిప్పి చూపించడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా మురళీకృష్ణ సార్ ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.